సెల్స్. మన శరీరం 100 ట్రిలియన్స్ కంటే ఎక్కువ సెల్స్తో నిర్మించబడింది, అంటే కణాలు. ఈ కణాలతో కణజాలం నిర్మించబడుతుంది. ఈ కణజాలంతోని అవయవాలు ఏర్పడతాయి. ఈ అవయవాలు, ఆ వ్యవస్థ మొత్తం కలిపితే మన శరీరం అనేది ఏర్పడుతుంది. సో మన శరీరం హెల్తీగా ఉండాలి అంటే, మనం హెల్తీగా ఉండాలి అంటే బేస్ అయినటువంటి కణాలు హెల్తీగా ఉండాలి. అలాగే న్యూట్రిషన్. న్యూట్రిషన్ అంటే ఏంటి? ఫుడ్ అంటే ఏంటి? సో ఫుడ్ అంటే మనం తినేది. ఈవెన్ హంగ్రీ ఉన్నా లేకపోయినా, ఏదైనా ఎవరైనా ఆఫర్ చేసినా మనం తీసుకునేది ఫుడ్. బట్ మన శరీరానికి కావాల్సింది న్యూట్రిషన్, అంటే పోషక పదార్థం. మనం తిన్న ఆహారం నుంచి మన శరీరం డైజెషన్ ప్రాసెస్ ద్వారా న్యూట్రిషన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. సో అంటే మనం తినేది ఫుడ్, మన బాడీ తీసుకునేది న్యూట్రిషన్. సో ఈ కణాల స్థాయిలో పనిచేసేదే సెల్యులార్ న్యూట్రిషన్. అంటే మన తిన్న ఆహారం కణాల స్థాయి నుంచి అందినప్పుడు, కణాల స్థాయి నుంచి పనిచేసినప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాం. సో ఇక్కడ ఈ హెర్బలైఫ్ న్యూట్రిషన్లో సెల్యులార్ న్యూట్రిషన్ టెక్నాలజీ విశ్వసిస్తున్నారు. సో సెల్యులార్ న్యూట్రిషన్ టెక్నాలజీ వల్ల ఏమవుతుందో చూద్దాం. మన శరీరంలో ఉన్నటువంటి విల్లి, దాన్ని విల్లై అని కూడా అంటారు. ఆ విల్లైని హెల్తీగా ఉంచడానికి ఇది హెల్ప్ అవుతుంది. అలాగే మన శరీరంలో ఎక్కువ పోషకాలని అబ్జర్వ్ చేసుకోవడానికి దానికి కూడా హెల్ప్ అవుతుంది. ఖనిజాలను, విటమిన్లను శోషణ చేయడంలో కూడా హెల్ప్ అవుతుంది. విల్లై లేదా విల్లి ఎంత ఆరోగ్యంగా ఉంటే మన శరీర కణాలు కూడా అంత బాగా పోషకాలను గ్రహించగలుగుతాయి. దానివల్ల మనం అంత ఎక్కువగా ఆరోగ్యంగా ఉండగలం. మనం ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఉండాలి, హుషారైన జీవితం గడపాలి అనుకుంటే మన కణాలు ఆరోగ్యంగా ఉండాలి. అవి ఎంత హెల్తీగా యాక్టివ్గా ఉంటే మనం అంత హెల్తీగా యాక్టివ్గా ఉంటాం. మనం చక్కగా ఆలోచించాలి అన్నా, ఆరోగ్యంగా ఎదగాలి అన్నా కూడా ఈ కణాలు అనేది చాలా ఇంపార్టెంట్. కణాలు చక్కగా ఉండి కణాలు మంచిగా ఎదిగితేనే ఇవన్నీ కూడా మనకి సాధ్యమవుతుంది. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలి అంటే మన కణాలు హెల్తీగా లేకపోతే మనం హెల్తీగా ఉండలేము. మన కణాలు హెల్తీగా ఉంటే మనం హెల్తీగా ఉండొచ్చు. సైన్స్లో వచ్చే లేటెస్ట్ అడ్వాన్సెస్తో హెర్బలైఫ్ న్యూట్రిషన్ సెల్యులార్ న్యూట్రిషన్ ద్వారా మనకి చక్కటి పోషకాలను అందిస్తూ ఉంది. ఇలా మనం హెల్తీగా ఉండడానికి, మన బాడీని నరిష్ చేసుకోవడానికి ఇక్కడ వివిధ రకాలైనటువంటి ప్రొడక్ట్స్ మనకి ఉన్నాయి. వాటిని కొన్ని ఇప్పుడు చూద్దాం. డైలీ బేసిస్ న్యూట్రిషన్లో మనకి energy and fitness, heart health, digestive health, healthy ageing, immunity solutions, Personal care and weight management. So కేవలం తాత్కాలికంగా బరువు తగ్గడం, బరువు పెరగడం మాత్రమే కాకుండా మనం ఎంటైర్ లైఫ్ అంటే బ్రతికున్నంత కాలం కూడా తీసుకోదగినటువంటి క్వాలిటీ న్యూట్రిషన్ ఫుడ్ ప్రొడక్ట్స్ ఇక్కడ ఉన్నాయి. అండ్ that మనం బ్రేక్ఫాస్ట్గా ఏదైతే తీసుకోవాలని ముందు వీడియోస్లో చెప్పుకున్నామో ఆ న్యూట్రిషనల్ షేక్ కానీ షేక్ మేట్ కానీ లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంది. దానివల్ల షుగర్ పేషెంట్స్ కూడా నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. అండ్ ఈ wide range of nutritional products ఏవైతే ఉన్నాయో వీటన్నిటి గురించి కూడా ఇన్డెప్త్గా నేను కమింగ్ వీడియోస్లో చెప్తాను. నాలాగా కోచెస్ లాగా చేయడానికి కూడా చాలామంది కావాల్సి ఉంది. ఎందుకు అంటే ప్రపంచాన్ని ఆరోగ్యంగా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. సో ముందు మనం ఆరోగ్యంగా మారి ఇంకా వేరే వాళ్ళని కూడా చేయొచ్చు. సో మన గోల్కి ఖచ్చితంగా ఈ Herbalife nutrition with cellular nutrition help అవుతుంది. సో నేను పర్సనల్గా ప్రొడక్ట్స్ యూస్ చేస్తూ మంచి రిజల్ట్స్ తెచ్చుకొని నా ద్వారా కొన్ని వందల మందికి ఇప్పుడు హెల్ప్ చేశాను. అలాగే నాతో పాటుగా ఇంకా చేయడానికి చాలామంది కోచెస్ అవసరం ఉంది. మీరు కూడా part time, full time or free time ఎలా అయినా మీ కెరియర్గా దీన్ని తీసుకోవాలి అనుకున్నా కూడా నాకు ఫీల్ ఫ్రీగా కాల్ చేయండి. ట్రైనింగ్ అండ్ సపోర్ట్ ఉంది, నేను సపోర్ట్ చేస్తాను, మీకు గైడ్ చేస్తాను. సో మంచి న్యూట్రిషన్ తీసుకుందాం, హెల్తీగా ఉందాం. Take care of your health. Health is wealth. Wishing you all the best. P Venkat Sai signing off. Thank you so much.